Hi అండి, అందరికీ నమస్కారం. సో నేను ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత మళ్ళీ మా ఫామ్కి రావడం జరిగింది. సో మా ఫైవ్ లేయర్ మోడల్లో నేను స్టడీ చేస్తున్నాను, అసలు ఇది ఎలా వస్తుంది, ఏంటి దీని పరిస్థితి ఏంది, మన లెర్నింగ్స్ ఏంటి, మన మిస్టేక్స్ ఏంటి. సో ఇవన్నీ నేను మా ఫైవ్ లేయర్ మోడల్లో నేను అబ్జర్వ్ కమ్ లెర్నింగ్ చేస్తున్నాను. సో ఈ ఫైవ్ లేయర్ మోడల్లో నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు కొన్ని కొన్ని కొంతమంది మహానుభావుల దగ్గర కొన్ని సజెషన్స్ తీసుకొని వాళ్ళు సిక్స్టీ బై సిక్స్టీ అలా చెప్పారు. అవి మన పాలేకర్ గారు కానీ మన విజయరామ్ గారు కానీ అలా చెప్పారు. సో దాంట్లో ఉన్న సబ్జెక్ట్ అయితే ఒకటే, కాకపోతే వాళ్ళు కొంచెం లిమిటెడ్గా చేసుకోమని చెప్పారు. సో నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నేను వన్ బాక్స్ చేసు నాకు ఎందుకంటే three and half acres land ఉంది కాబట్టి నేను వన్ బాక్స్కి దాన్ని అప్లై చేయలేను. ఎందుకంటే మనకి ఎకరంలోనే చాలా బాక్స్ వస్తాయి, ఒక పన్నెండు బాక్సుల దాకా వస్తాయి. పన్నెండు ఎక్కువే వస్తాయి అనుకుంటున్నా, నాకు తెలిసి ఎగ్జాక్ట్గా కొలత అనేది లేదు. సో నేను అలా చేయలేను కాబట్టి నేను ఏం చేశానంటే నాకు ఉన్న ఒక ఎకర్ని త్రీ అండ్ హాఫ్లో ఒక వన్ ఎకర్ సెలెక్ట్ చేసుకొని సో దాంట్లో ఫైవ్ లేయర్ మోడల్ పెడదామని అనుకొని సో దాన్ని ఒక three inches trench six feet bed చేసి మీరు చూసినట్లయితే నా వెనక మీరు వెనక చూస్తున్నారు కదా, సో ఇది త్రీ ఫీటు ట్రెంచ్ ఉంది, తర్వాత సిక్స్ ఫీట్ బెడ్ ఉంది. సో దీంట్లో మనం ప్రధాన పంటలు ఏదైనా వేసుకోవచ్చు. సో నేను ప్రధాన పంటలుగా బొప్పాయి, అరటి, మునగ ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. సో మీకు ఇందా మూడు ఒక వీడియోలో చూపించినట్టు కొన్ని బొప్పాయి అనేది మనకి ఈల్డింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో నేను గమనించినట్టయితే ఈ ఫైవ్ లేయర్ మోడల్లో బెడ్ల మీద పెట్టడం వల్ల చాలా అడ్వాంటేజ్. ఎందుకంటే నీకు ఇప్పుడు ఒక అరటి చెట్టు చూపిస్తాను. ఇది ఫస్ట్ అరటి గెల అనేది స్టార్ట్ అయిపోయింది. ఇది ఫైవ్ లేయర్ మోడల్లో నేను పెట్టింది ఆల్మోస్ట్ ఎయిట్ నైన్త్ మంత్. ఇది నేను పెట్టినప్పుడు నాకంటే హైట్ అయిపోయింది. సో మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి, దీన్ని స్టెమ్ కానీ ఈ చెట్టు కానీ ఎంత క్వాలిటీగా ఉందో. ఎందుకంటే ఇది మన బెడ్ మీద ఉంది. సో దీంట్లో మనం ఇంకెప్పటికీ ట్రాక్టర్లో మిషనరీస్ అనేవి ఏమి రావు, మనం ఎప్పటికీ దున్నం. ఇది ఈ బెడ్ మీద మనకి ఏం పెట్టినా కానీ ఏదో మెయిన్ క్రాప్స్ కానీ లేకపోతే అంతర పంటలు కానీ బెడ్ మీద పెట్టుకుంటాము. మీరు చూసినట్లయితే దీని ట్రంక్ చూడండి ఒకసారి. ఇది జస్ట్ ఎయిత్ మంత్స్, ఇప్పుడు నాకంటే హైట్ ఉంది. మీరు ఈ గెలను చూస్తే ఒకసారి అర్థమవుతుంది అసలు ఇది ఏ రేంజ్లో ఉందనేసి. సో ఇట్లాగా మన చెట్లు అనేది చాలా హెల్తీగా ఉన్నాయి ఫైవ్ లేయర్ మోడల్లో. దట్టు మనం ఇలా ఓపెన్ ల్యాండ్గా ఉంచుకోకుండా ఉంచితే చాలా బాగుంది. మీకు జస్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను, అసలు దీనికి ఫైవ్ లేయర్ మోడల్ బెడ్ సిస్టమ్కి నార్మల్ దానికి సిస్టమ్కి ఏంటి డిఫరెన్స్ అనేది. మీరు ఇక్కడ చూసినట్లయితే నా వెనక ఇంకొకటి అరటి మొక్క కనిపిస్తుంది. సో దాని గెల చూడండి ఒకసారి, మీరు కొంచెం చూపించే ప్రయత్నం చేస్తాను.
ఇగోండి ఇక్కడ చూడండి, ఈ గెల ఇది చాలా తక్కువగా ఉంది. అండ్ మనం ఫైవ్ లేయర్ మోడల్లో చూస్తే చాలా బలంగా ఉంది. సో అది అనమాట డిఫరెన్స్ యాక్చువల్గా. ఎందుకు అంటే మనకి బెడ్ మీద లూజ్ మట్టి ఉంటుంది, దాన్ని మనం ఎప్పుడూ తవ్వము. సో మీరు ఏ చెట్టు చూసుకున్నా కానీ ఇప్పుడు ఇది కూడా చూడండి, ఇంకొక వన్ మంత్లో మనకి గెల అనేది స్టార్ట్ అవుతుంది. ఇది మునగ దీంట్లో. సో దీంట్లో ఇప్పుడే జస్ట్ ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అయినాయి. దీంట్లో ఎంత వస్తుంది ఏంటని తెలియదు. ఈ మొక్కలన్నీ ఇవి రెండు మునగ కమ్ బొప్పాయి రెండు హైబ్రిడ్ తెచ్చాను. సో నెక్స్ట్ నెక్స్ట్ ఫేజ్లో దాన్ని మనం నాటు నాటి గ్యాదర్ చేయాలనేది నాకు కోరిక. సో ఆ పనిలోనే ఉన్నాను నేను. మీరు చూసినట్లయితే ఏ ఏది ఏ ట్రంక్ అయినా కానీ చూడండి చాలా హెవీగా ఉందన్నమాట. సో దీనికి వచ్చే గల మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇదే ఫైవ్ లేయర్ల మోడల్లో మనకి ఒక బొప్పాయి ఉంది చూడండి. ఇది చూడండి బొప్పాయి, ఇది ఇది మనకి హైబ్రిడే. నేను యాక్సెప్ట్ చేస్తాను, బట్ ఎందుకంటే నాకు ఆ టైంకి నేను ఇక్కడ ఎక్కువ రోజులు ఉన్నాను కాబట్టి నాకు చాలా ట్రై చేశాను, దొరకలేదు. వేరే చోట తెచ్చాను, అవి జర్మినేట్ అవ్వలేదు. నాకు వేరే ఆప్షన్ లేక మనకి నర్సరీలో దొరికినాయి వేసాను. బట్ మీరు చూసినట్లయితే చాలా మంచిగా ఉన్నాయి, ఈల్డింగ్ కూడా బాగుంది ఈ చెట్టుకి. ఇది బొప్పాయి. సో ఇదే విధంగా మనకి మునగ ఉంది. ఇది చూడండి, ఇది మునగ. సో మునగ వచ్చేసి మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్లో మనం దీనికి కూడా ఎంతో కొంత మనకి ఈల్డింగ్ వస్తుంది. ఎంత వచ్చినా కానీ అది మనకి ఎక్కువే, ఎందుకంటే మనం ఎక్కువ ఏం ఖర్చు పెట్టాం కాబట్టి. మీరు చూడండి, ఇది ఇది బొప్పాయి. సో ఇలా ఉన్నది జస్ట్ ఇది ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ మొక్కే. చూడండి మీరు అదే నాటు బా నాటు బొప్పాయి అనుకోండి, at least it will take one and half year. But అయినా కానీ ఒకసారి క్రాప్ స్టార్ట్ అయిందంటే నోబడి can stop me అన్నట్లుగా అది చాలా. మీరు ఎవరైనా పల్లెటూరు వాతావరణంలో పెరిగిన వాళ్ళకైతే ఎయిటీస్ నైంటీస్ ఏజ్ గ్రూప్ అయితే మీరు పల్లెటూరులో చూసే ఉంటారు, బొప్పాయి చెట్టు పెద్దగా ఉండి దానికి కొమ్మలు వస్తాయి, మళ్ళీ దానికి కూడా కాయలు కాస్తాయి. అది నాటు బొప్పాయి అనమాట. సో ఇవి ఇవేంటంటే ఇవి హైబ్రిడ్, ఇవి కొమ్మలు వచ్చేంత అయితే ఏముండదు, జస్ట్ ఇది పెరిగిపోయి వచ్చిన వరకు ఈల్డింగ్ అయితే వస్తుంది. సో ఇలా ఉంది మా ఫైవ్ Layer Model అయితే. ప్రతి మొక్క కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉంది. ఇది చూడండి, ఇది సపోటా. అలాగే నేను ప్రతి చేసింది ప్రతి చేసిన మొక్క ఆరోగ్యంగానే ఉంది. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను నేను. నేను ఈ ప్రధాన పంటలతో పాటు ఇప్పుడు అంతర పంటలు అనేది స్టార్ట్ చేశాను. పసుపు అల్లం కొంచెం ట్రయల్ పర్పసే నేర్చుకుందాం అనేసి, అసలు ఇది ఎట్లా ఉందనేసి. సో వాటితో పాటు మనకి మిక్స్డ్ ఫుడ్స్ మనకి ఏవైతే ఉన్నాయో ఇది చూడండి, ఇది హనుమా ఫలం చూడండి, చాలా హెల్తీగా ఉంది చెట్టు అయితే.
సో ఈ విధంగా ఉంది మన ప్రస్తుతానికి ఫైవ్ లేయర్ మోడల్. నేను అనుకున్న దానికంటే మంచిగా ఉంది. ఎందుకంటే నేను ఫ్రీక్వెంట్గా ఇంకా జీవామృతం అనేది ఇట్లా ఇవ్వట్లేదు, ఎందుకంటే మా దగ్గర ప్రస్తుతానికి ఆవులేదు. నేను ఫస్ట్లో ఇనిషియల్గా ఇచ్చాను ఒక టూ త్రీ మంత్స్. ఇప్పుడు నా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఆవు తీసుకొని జీవామృతం అనేది ఫ్రీక్వెంట్గా కాకపోయినా at least month monthly once అన్న ఇవ్వాలి. సో అది నెక్స్ట్ మన నెక్స్ట్ టార్గెట్. సో ఈ విధంగా ఉంది మన ఫైవ్ లేయర్ మోడల్ ప్రస్తుతానికి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, వ్యవసాయం అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. సో తద్వారా మన దేశాన్ని మనమే బాగు చేసుకోవాలి, ఎవరో వచ్చి బాగు చేయరు పని కట్టుకొని వచ్చేసి. అది ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. దేశం అంటే మంచి భవిష్యత్తు తర మంచి తరాల నెక్స్ట్ తరాలకి భవిష్యత్తుని ఇవ్వడం, మంచి భవిష్యత్తు అది. ఇప్పుడు ఎందుకంటే మనం మనం తిన్న ఆహారాన్ని బట్టి మన నెక్స్ట్ జనరేషన్ అనేది ఆధారపడి ఉంటుంది. సో అట్లీస్ట్ మనం మనం తెలుసుకున్న నాలెడ్జ్ని మనం నెక్స్ట్ తరానికి అందించాలి. ఇలా పంటలు పండిస్తే ఏమవుతుంది, ఏ విత్తనం వేస్తే ఏమొస్తుంది, దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ మనం నెక్స్ట్ తరాలకి మనం చెప్పగలిగితే అది కొంచెం భావితరాలను బాగు చేసిన వాళ్ళ కింద మనం వస్తాము. ఈ వీడియో కొంచెం లెంత్ అనిపిస్తే కొంచెం ఓపికగా చూడండి, బట్ మోస్ట్ యూస్ఫుల్ వీడియో, ఎందుకంటే ఇది ఫైవ్ లేయర్ మోడల్లో మన ఫార్మాట్లో ఉందని చూపించదలుచుకున్నాను. మీ కామెంట్స్, సజెషన్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Either way, either positive or negative, it's okay, I can take it. Thank you for watching this video. Thank you all. Bye bye.